Hello friends, welcome to serials adda. Friends, ఇక కథ అయితే చాలా చాలా బాగుంటుంది. ప్లీజ్ ఫ్రెండ్స్, మీకు కనుక నచ్చినట్లయితే తప్పకుండా వీడియోనైతే లైక్ చేసి ఛానల్ అయితే సబ్స్క్రైబ్ చేసుకోండి. ఇక కథలో అయితే మిథున చేతికి డబ్బులు ఇచ్చి, మీ వాళ్ళు నిన్ను కోటి రూపాయలకి నాకు బేరం పెట్టారు, ఈ కోటి రూపాయలు తీసుకొని నిన్ను ఇంటికి పంపించమని చెప్పారు. అయినా నాకు నీ కోటి వద్దు ఏమొద్దు తల్లి, నువ్వు వెళ్ళిపోతే చాలు అని అంటుండడంతో ఇక సూర్యకాంతం, ఏమండి చూసారా మీ తమ్ముడు చాలా తెలివైనోడని అనుకుంటారు అందరూ, కానీ కోటి రూపాయలు ఇస్తే అవి తీసుకెళ్ళి ఆ మిథున చేతిలో పెడతాడేంటండి? అయినా ఎలాగో తనని పంపించేయాలనుకుంటున్నప్పుడు ఆ కోటి రూపాయలు తీసుకొని తనని పంపించేస్తే బాగుంటుంది కదా. ఆ కోటి రూపాయలు మనందరికీ ఎందుకో దానికి పనికొచ్చేవి కదా, మన లైఫ్లన్నీ సెట్ అయ్యేవి. ఏంటో ఈ దేవ మాటలు అస్సలు అర్థం కాదు, ఈ దేవ చేష్టలు అని చెప్పి చెప్తూ ఉంటుంది. ఇక తన భర్త కూడా అవునే కాంతం, ఏంటి ఆ దేవగాడు అలా చేశాడు అని చెప్పి ఇక మాట్లాడుతూ ఉండడంతో ఇక మిథున ఏం చెప్తున్నారు మీరు అని అంటుంది. ఇక జరిగిన విషయం మొత్తం చెప్పడంతో మిథున ఆ బ్యాగ్ తీసుకొని చాలా కోపంగా అయితే ఇంట్లో నుంచి వెళ్ళిపోతుంది. ఆ తర్వాత ఇక అయ్యో ఇక సూర్యకాంతం ఏమండి తను వెళ్ళిపోతుందండి అని చెప్తుండడంతో వెళ్ళనివే, తను వెళ్ళిపోవాలనే కదా అని అను అనుకుంటూ ఉంటారు. కానీ ఇక సూర్యకాంతం ఆ కోటి రూపాయల బ్యాగ్ ఇక్కడ పెట్టేసి వెళ్తే బాగుండేదని చెప్పుకుంటూ ఉండడంతో ఇక దేవ అమ్మయ్య వెళ్ళిపోయిందని చెప్పి అంటూ ఉండడంతో ఇక దేవ వాళ్ళమ్మ వచ్చి ఏంట్రా ఆ బ్యాగ్ ఏంటి, అసలు తను ఎక్కడికి వెళ్తుంది అని చెప్తుండడంతో జరిగిన విషయం మొత్తం చెప్తాడు. ఆ తర్వాత అవునా అని అంటుండడంతో ఇక దేవ ఏది ఏమైతే ఏమమ్మా, ఆ డబ్బు మీద నాకు ఎటువంటి ఆశ లేదు, తన ఇంట్లో నుంచి వెళ్ళిపోవాలనుకున్నాను, ఇప్పుడు తనే వెళ్ళిపోయింది అని చెప్పి ఇక చెప్తూ ఉంటాడు. ఆ తర్వాత మిథున చాలా కోపంగా వాళ్ళ ఇంటికి వెళ్ళి ఆ డబ్బు బ్యాగ్నైతే అక్కడ పెట్టేసి, నా ఇష్టపూర్వకంగానే నా భర్తతో నా అత్తింట్లో కలిసి ఉండాలని అనుకున్నాను, కానీ మీరు ఇలా నాకు రేటు కట్టి ఇలా డబ్బులు ఇచ్చి నన్ను ఇంటికి రప్పించుకుంటా రప్పించుకోవాలని అనుకుంటున్నారని తెలిసాక మీ పైన ఉన్న గౌరవం కాస్త పోయింది. అయినా మిమ్మల్ని నేను అలా ఊహించుకోలేదు చిన్నతనం నుంచి అని చెప్తుండడంతో ఇందులో నా తప్పు ఏం లేదంటున్నా కూడా మిథున ఇక చాలు నాన్న, మీరు ఇంతకు ముందు కూడా నన్ను ఇంటికి రప్పించడానికి దేవా పైన ఎప్పటివో కేసులు అన్నీ పెట్టి కావాలని జైల్లో వేయించారు. నేను అప్పుడే చెప్పాను మీ క్యారెక్టర్ ఇది కాదు కానీ ఇది కాదని, కానీ మీరు మాత్రం వినకుండా చేశారు. ఇప్పుడు మీ పైన ఉన్న గౌరవాన్ని పోగొట్టుకున్నారు. ఇంకెప్పుడు ఇలాంటి ప్రయత్నం చేయకండి. నా కంఠంలో ప్రాణం ఉన్నంత వరకు నేను నా భర్తను విడిచి రాను నా అత్తింటినని చెప్పి ఆ డబ్బు బ్యాగ్ అక్కడ పెట్టి అక్కడి నుంచి వెళ్ళిపోతుంది. ఇక త్రిపుర అభి ఇక ఇదంతా మా కారణంగానే అని చెప్పి బాధపడుతూ ఉంటారు. ఇక ఇంటికి వచ్చాక ఇక దేవ అయితే చాలా హ్యాపీగా అమ్మయ్య తను వెళ్ళిపోయింది, ఎన్నెన్ని చేసినా వెళ్ళిపోలేదు, కానీ ఈరోజు డబ్బు బ్యాగ్ తీసుకొని వెళ్ళిపోవడంతో నాకైతే చాలా ఆనందంగా ఉంది. ఈ విషయం ముందే తెలుసుంటే ఎప్పుడో ఇలా జరుగుంటే బాగుండేదని అనుకునేవాడిని. ఏది ఏమైతే ఏమైందిలే, తను వెళ్ళిపోవడమే మంచిదైందని ఇక హాయిగా డాబా పైన అయితే పడుకుంటూ ఉంటారు. ఇక మిథున అయితే ఇంటికి వచ్చాక వెళ్ళి దేవా పక్కనే అలా పడుకుండిపోతుంది. ఇక ఉదయం తెల్లారేసరికి మిథున లేచి ఇంటి పనులన్నీ చేస్తూ ఉంటుంది. ఇక దేవా కోసం కాఫీ తీసుకొచ్చి అయితే నిలబడి ఉంటుంది ఎదురుగా. ఇక దేవ కళ్ళు తెరిచి అలా చూసేసరికి మిథున తన ఎదురుగా నిలబడి ఉంటుంది. ఇక ఒక్కసారిగా దేవ అయితే షాక్ అవుతాడు. ఇదేంటిది నువ్వు ఇక్కడున్నావు అని అంటుండడంతో నేను ఇక్కడ ఉండకుండా ఇంకెక్కడ ఉంటానని అడుగుతుంది. దాంతో అది నువ్వు బ్యాగ్ తీసుకొని నిన్న వెళ్ళిపోయావు కదా అని అంటాడు. దాంతో అవును వెళ్ళాను, ఆ బ్యాగ్ వాళ్ళకి ఇచ్చేసి ఇంకెప్పుడు ఇలాంటి ప్రయత్నాలు చేయకండి అని చెప్పేసి వచ్చానని అంటుంది. దాంతో దేవా అంటే నువ్వు మీ ఇంటికి వెళ్ళిపోలేదా అని అంటుండడంతో నేనెందుకు వెళ్తాను, నా భర్త నా అత్తిల్లు ఇక్కడ ఉండంగా అని చెప్పి అంటుంది. దాంతో ఇక దేవా నీకేం చెప్పాలో నాకు అర్థం కావడం లేదు, ఏంటి తల్లి ఇదంతా అని అంటుండడంతో ముందు ఈ కాఫీ తాగండి అని చెప్పి అంటుంది. కాఫీయా, నాకేం వద్దు అని అంటాడు. దాంతో మిథున అలానే ఇక చూస్తూ ఉంటుంది దేవంక. ఇక దేవా ఏంటి ఈరోజు ఇలా చూస్తున్నావు కొత్తగా అని అడుగుతాడు. దాంతో మిథున ఇన్ని రోజులు మీరు తాళి కట్టానని మీ భార్యగా ఇక్కడికి వచ్చాను, కానీ మీ పైన ప్రేమ అని అంటుంటే హలో హలో ఇప్పుడేంటి మళ్ళీ ప్రేమ అది ఇది అని అంటాడు. ఇక మిథున అవును నేను నిన్ను ప్రేమిస్తున్నానని అంటుంది. ఇక దేవా ఇదొకట మళ్ళీ అని అంటుండడంతో అవును ఇన్ని రోజుల నుంచి నువ్వు రౌడీలా అలా తిరుగుతుంటే ఎందుకు అలా తిరుగుతున్నావో బాధ్యత లేదని అనుకున్నాను, కానీ నిన్న నీ చేతికి మా అన్నయ్య వాళ్ళు కోటి రూపాయలు బ్యాగ్ ఇచ్చినా నువ్వు తీసుకొచ్చి అది నా చేతిలో పెట్టావు చూడు, అప్పుడే నువ్వేంటో నాకు బాగా అర్థమైంది. నువ్వు ఇలాంటి పనులు చేస్తున్నావు అంటే డబ్బు కోసం కాదని అయితే తెలిసింది, కానీ నువ్వు మంచి కోసమే చేస్తున్నావు, అది చూసే వాళ్ళకి చెడుగా అనిపిస్తుంది అంతే అని చెప్పడంతో నా గురించి చాలా బాగానే తెలుసుకున్నావు కానీ వెళ్ళవమ్మ వెళ్ళు అని అంటాడు. మిథున ఎక్కడికి వెళ్ళేది, ఇక నిన్ను వదిలిపెట్టి ఒక్క క్షణం కూడా ఉండేదే లేదు అని చెప్పి చెప్తూ ఉంటే ఇక దేవా అయ్యో ఇప్పుడు మళ్ళీ నన్ను ప్రేమించడం మొదలుపెట్టిందని చెప్తుంది, ఏంటి అసలు ఈ అమ్మాయి అని చెప్పి అంటూ ఉంటాడు. ఇక మిథున మాత్రం ఇప్పుడు కాఫీ తాగుతావా లేకపోతే అని అంటుండడంతో ఏంటి బెదిరిస్తున్నావా అని అంటుండడంతో బెదిరించడం ఏం లేదు, నువ్వు తాగినా తాగకపోయినా నీకోసం అయితే నేను అన్ని పనులు చేస్తూనే ఉంటాను, నిన్న నీ బట్టలు కూడా ఉతికేసి ఆరేసి ఐరన్ చేసి పెట్టాను అని చెప్తుండడంతో ఇవన్నీ నువ్వెందుకు చేస్తున్నావు అని అడుగుతాడు. నేను నీ భార్యను కాబట్టి ఇవన్నీ చేయాల్సిన బాధ్యత నావే, అలాగే నిన్న రాత్రి నేను ఎక్కడ పడుకున్నానో తెలుసా అని అంటుండడంతో ఎక్కడ పడుకుంటావు అని అంటాడు. దాంతో ఇక మీదట నేను అలా కింద అలా పంచలో పడుకోను, నువ్వు ఎక్కడ పడుకుంటే నేను కూడా అక్కడే పడుకుంటాను, నిన్న రాత్రి కూడా నేను వచ్చేసరికి చాలా లేట్ అయింది, నేను వచ్చి నీ పక్కనే పడుకున్నానని అంటుంది. కదేవా ఏంటి నా పక్కన పడుకున్నావా అని ఆశ్చర్యపడిపోయి అలానే చూస్తూ ఉంటే మిథున నవ్వుకుంటూ అయితే ఉంటుంది. ప్లీజ్ మీకు కనుక ఈ వీడియో నచ్చినట్లయితే తప్పకుండా లైక్ చేయండి. Thank you for watching.